మొదటి టీవీ నైన్.
హ్మ్.
ఆ తర్వాత ఎన్నో కొన్ని వందల కేసులు సాల్వ్ చేశాం. అయితే ఇక్కడ వెరీ సింపుల్ గుర్తుపెట్టుకోండి, మనం ఆ సమస్యలో ఎవడైతే సమస్యని క్రియేట్ చేశాడో వాడు మనల్ని శత్రువుగా ఎప్పటికీ ఫీల్ అవుతుంటాడు.
హ్మ్.
లబ్ధి పొందినోడు వాడి పని ఆడు ఎంజాయ్ చేస్తున్నాడు.
హ్మ్.
కొన్ని వందలు వేలు అనాలి ఇట్లాంటి వీళ్ళకి నేను శత్రువు అయ్యా, వీళ్ళకి నేను ఉపయోగ అంటే వీడికి మిత్రుడిని అయ్యానంటే అవలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, అప్పుడు ఒక మహారౌడీ నాయకుడికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక పెద్ద ఇల్లు కబ్జా చేస్తారు, పది పన్నెండు పోర్షన్లు ఇల్లు విజయవాడ మున్సిపల్ కాలనీలో.
హ్మ్.
కొ- అది కవర్ చేశామని చెప్పి అది ఆ పేరుతో సహా రాశామని ఏమి బెదిరించారంటే ఆ- ఏ- అప్పుడు నన్ను మే- లేపేయడానికి కుట్ర పనితేనే పోలీసులు అరెస్ట్ చేశారని ఇంతకుముందు కూడా చెప్పాను. అప్పుడు ఆ ఇంటి ఆ భార్యాభర్తల గొడవ అనమాట, ఆ ఇంటికి సంబంధించిన వివాదాలు. భార్యకి రాసి ఇచ్చిన భర్త ఈ రౌడీ నాయకుడి ద్వారా అది కబ్జా చేయడానికి ప్రయత్నించాడు అనమాట.
హ్మ్.
అది కవర్ చేస్తే ఆ ఇల్లు ఖాళీ చేయించారు. అప్పుడు ఏబి వెంకటేశ్వర గారి కమిషనర్ చేయించి అమ్మాయికి ఇచ్చారు. అమ్మాయి ఏదో బల్క్ గా నోట్ల కట్టలయ్యో తీసుకొచ్చి ఇవ్వబోతే, ఎందుకంటే టీ ఖర్చులు కింద నోట్ల కట్టలతో టీ తాగే స్థాయిలో నేను లేదమ్మా, కరెక్ట్ కాదు అది, మీకు న్యాయం మీ పక్షాన ఉంది కాబట్టి చేస్తున్నా, మీరు ఇది ఇచ్చారంటే కనుక మీరు ఏదో తప్పు చేస్తున్నా నేను ఫీల్ అవ్వాలా, వదిలేసేయండి అన్న.
Hmm. హ్మ్. హ్మ్.
అది ఇవాళ రోజున మొన్న ఈ మధ్యన ఇల్లు చూస్తే దగ్గర దగ్గరగా ఒక ఇరవై ముప్పై కోట్ల వాల్యూ ఉంటుంది. ఆ రోజుల్లోనే నాలుగైదు కోట్ల.